భూ సర్వే ప్రక్రియలో సరికొత్త అధ్యాయం మొదలైంది అత్యాధునిక పెన్ టెక్స్ రోవర్ పరికరాలతో ఇళ్లు స్థలాల కొలతల్లో ఇకపై పూర్తి ఖచ్చితత్వం వస్తుందని రాజన్న సిరిసిల్ల జిల్లా ఇన్ఛార్జీ కలెక్టర్ గరిమ అగ్రవాల్ తెలిపారు కలెక్టరేట్లో అదనపు కలెక్టర్ గడ్డం నగేష్ తో కలిసి ఆమె మూడు కొత్త పరికరాలను ప్రారంభించారు సాంకేతికత వినియోగంతో భూ వివాదాలకు చెక్ పెట్టవచ్చని సర్వే పనులు వేగవంతమవుతాయని ఈ సందర్భంగా పేర్కొన్నారు